హలో, నా మాట వినిపిస్తుందా అండి మీ అందరికీ? Very good. Full attendance చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అందరికీ నా నమస్కారములు. మహిళలంటే మహాశక్తి. ఇప్పుడు ఆవకాయ పచ్చడి పట్టాలన్నా మహిళలే, అంతరిక్షానికి వెళ్ళాలన్నా మహిళలే. మన మహిళలు ఏది ఆలోచిస్తే అది తప్పకుండా సాధిస్తాము. ఆకాశమే మన హద్దు. మా కుటుంబ కుటుంబంలో ఎన్టీ రామారావు గారు కానివ్వండి, నారా chandrababu naidu గారు కానివ్వండి, నారా మీ నారా లోకేష్ గారు కానివ్వండి, ఎప్పుడు మహిళల్ని గౌరవించేవారు. మా తాతగారు, మీ అందరి అన్నగారు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలంటే మన భారతదేశంలోనే మొట్టమొదట మహిళలకు ప్రాపర్టీస్ లో అంటే ఆస్తుల్లో సమాన హక్కులు తెప్పించింది ఎన్టీఆర్ గారే, మీ అందరికీ తెలిసింది. అదే కాకుండా భారతదేశంలో మొట్టమొదట మహిళా యూనివర్సిటీ స్థాపించింది కూడా ఎన్టీ రామారావు గారే. ఇవన్నీనే కాకుండా ఇప్పుడు మహిళల గురించి మాట్లాడాలంటే ఆయన మహిళలు కూడా ఎంతో చేశారు. రాజకీయాల్లో కూడా మహిళలు పైకి రావాలని వాళ్ళకి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కలిగించింది ఎవరు? ఎన్టీ రామారావు గారు. మహిళల్ని ఇంత గౌరవించి మహిళల్ని మీద ఇంత ఫోకస్ పెట్టిన ఎన్టీ రామారావు గారి గారు వేసిన ఈ మార్గంలోనే నారా chandrababu naidu గారు కూడా మహిళలకి ఎంతో చేయడం జరిగింది. డ్వాక్రా మహిళలు చాలా మంది ఇక్కడ ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. భారతదేశంలో మొట్టమొదటిసారి డ్వాక్రా సంఘాన్ని ఇంత పెద్ద స్థాయిలో స్థాపించింది నారా chandrababu naidu గారే. అదే కాకుండా నాలాంటి యువతి యువకులకి ఆపర్చునిటీస్ దొరకాలని మహిళలకు ఎడ్యుకేషన్ లో అంటే మెడికల్ మరియు ఇంజనీరింగ్ కాలేజీల్లో భారతదేశంలో మొట్టమొదటిసారి రిజర్వేషన్లు కూడా ఇంట్రడ్యూస్ చేసింది నారా chandrababu naidu గారే. అందుకే మనమందరం చూస్తున్నాము ఎంతో మంది మహిళలు ఎవరైతే ఇంజనీర్స్, ఎవరైతే ఇప్పుడు డాక్టర్స్, వాళ్ళకి వాళ్ళు వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నుంచోగలిగే గలిగేటట్టు చూసారు. అదే కాకుండా ఇప్పుడు దీపం పథకం అనేది మీ గురి మీకు తెలుసు. దీపం పథకం ద్వారా ఆ, చాలా మంది మహిళలు హెల్త్ బాగుపడేటట్టు చూసారు. తీసుకో.
So అదే మార్గంలో మీ నారా లోకేష్ గారు కూడా మన మంగళగిరిలో స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా మహిళలకి అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం జరిగేటట్లు చాలా కష్టపడుతున్నారు. మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రోగ్రామ్ బెనిఫిషరీస్ కూడా చాలా మంది మీరు ఇక్కడ ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది అది చూడటం. మహిళా సాధికారత గురించి మాట్లాడటం ఒకటి, దాని దాని గురించి ఏదో ఒకటి చేయటం ఇంకొకటి. నారా chandrababu naidu గారు, నారా లోకేష్ గారు మాటలు మనుషులే కాదు, కానీ చేతలు మనుషులే. ఇప్పుడే చెప్పారు వాళ్ళు మహిళా అభివృద్ధి కోసం ఎంత చేశారో, మహిళా సంక్షేమం కోసం ఎంత చేశారో ఇప్పుడే చెప్పడం జరిగింది. అదే కాకుండా దానికి ఇంకొక ఉదాహరణ మా ఇంట్లో ఉండే నేనే. నాకు చాలా చిన్న వయసులో పంతొమ్మిది సంవత్సరాలకే పెళ్లి జరిగింది. అయినా కూడా అయినా కూడా నేను నా కలలను కలలలో విజయం సాధించాలండి అని నారా లోకేష్ గారు ఎంతో సపోర్ట్ చేయటం జరిగింది. నాకు పెళ్ళైన తర్వాత కూడా బయటికి వెళ్ళి చదవాలని, పెద్ద చదువులు చదవాలని, నేను బయట పరిశ్రమల్లో కూడా వర్క్ చేయాలని చాలా ఎంకరేజ్ చేసింది నారా లోకేష్ గారు. అందుకే నేను పెళ్ళైన తర్వాత కూడా యుఎస్కి వెళ్ళి, సింగపూర్కి వెళ్ళి అక్కడ చదవ చదివాను, అక్కడ పని కూడా చేయటం జరిగింది. అదే కాకుండా ఈనాడు నేను హెరిటేజ్ మా పాల వ్యాపారం సంస్థలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఎఫెక్టివ్ గా ముందుకు వెళ్ళగలుగుతున్నానంటే, అదే కాకుండా మన Basavatarakam Indo American cancer hospital చాలా మందికి తెలిసిందే. ఆ హాస్పిటల్ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది కేవలం నారా నారా లోకేష్ గారి సపోర్ట్ వల్లనే. ఇదే కాకుండా నాకన్నా ముందు నారా లోకేష్ గారు హెరిటేజ్ సంస్థలో పనిచేశారు. మా ఇద్దరికి మహిళా సంక్షేమం ఎందుకు ముఖ్యం అంటే, హెరిటేజ్ లో మేము చూసాము, పాల రైతులు ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో ప్రతిరోజు వాళ్ళ చేతిలోకి ఆదాయం వచ్చేసరికి వాళ్ళ విలువ వాళ్ళ సొసైటీలో ఎంతగా పెరిగిందో అది చూసి మాకు చాలా చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. అదే కాకుండా వాళ్ళు ఎంత జాగ్రత్తగా వాళ్ళ చేతిలోకి వచ్చే ఆదాయం ఖర్చు పెట్టేవారు, పిల్లల విద్య మీద కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ యొక్క హెల్త్ మీద కానివ్వండి, వైద్యానికి కానివ్వండి, అదంతా చూసి మాకు ఎంతో సాటిస్ఫాక్షన్ వచ్చేది. ఇప్పుడు మనం ఇక్కడ మన మంగళగిరి గురించి మాట్లాడాలంటే మనకు తెలిసిందే, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో ఏం జరిగాయో తెలిసి తెలిసిందే మనకి. నారా లోకేష్ గారు ఓటమిని ఎదు ఎదుర్కొన్నారు.
అప్పుడు చాలా మంది మా చుట్టూ ఉండే వాళ్ళు చెప్పారు, మళ్ళీ మంగళగిరి ఎందుకు, ఏమైనా సేఫ్ సీట్ చూసుకోవచ్చు కదా, వేరే దగ్గరికి వెళ్ళి కంటెస్ట్ చేయొచ్చు కదా, కుప్పంకి వెళ్ళొచ్చు కదా, హిందూపూర్కి వెళ్ళొచ్చు కదా, ఇటువంటి చోట్లకి వెళ్ళొచ్చు కదా అని. నారా లోకేష్ గారు బాగా పట్టు పట్టుదలతో, లేదు మంగళగిరిలోనే ఉంటాను నేను, మంగళగిరి ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు, అదే కాకుండా నా విజన్ ఏంటంటే మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా రూపుదిద్దాలని అనుకుంటున్నానని చెప్పారు. మీ అందరికి తెలిసిందే, గత ఐదు సంవత్సరాలుగా రాత్రి పగలు నారా లోకేష్ గారు మంగళగిరిలో ఎంత కష్టపడ్డారో, మహిళలకే కాకుండా మీ అందరికీ కాకుండా యువతి యువకులకి, వృద్ధులకు, ఇక్కడ కార్మికులకు చాలా కష్టపడ్డారు. ఆయన ఆయనకాయనే ఇరవై తొమ్మిది ప్రోగ్రాంలు ఇక్కడ జరపడం జరుగుతుంది. ఏ గవర్నమెంట్ హెల్ప్ లేకుండా, వేరే వారి హెల్ప్ లేకుండా ఆయన చాలా శ్రమ పడుతూ ఇక్కడ ఎన్నో ప్రోగ్రాంలు ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ ప్రోగ్రాంల గురించి మాట్లాడాలంటే కొన్ని నూతన వధువరుల వధువరులకు పెళ్లి కానుక, దళితుల ఇళ్లల్లో పెళ్లికి తాలిబొట్టు అందించటం, స్త్రీ శక్తి గురించి మీ అందరికీ తెలుసు. అదే కాకుండా సంజీవ్ని హెల్త్ క్లినిక్స్ ద్వారా ఉచిత వైద్యం కూడా అందించ అందించటం జరుగుతుంది. ఇలా నేను చెప్తూ పోతే ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, మీ అందరికీ తెలుసు. అన్నా క్యాంటీన్ ప్రోగ్రామ్స్ కూడా జరుపుతున్నారు ఇక్కడ. ఏవైతే ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ ఆపేసిందో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నారు నారా లోకేష్ గారు. కానీ నారా లోకేష్ గారు ఇంకా నా మనసుకి అన్నిటికన్నా దగ్గర ఉండే ప్రోగ్రాము మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్. మన స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా ఎంతో మహిళలకి టైలరింగ్ లో ఇంకా బ్యూటీ కోర్సుల్లో శిక్షణ అందిస్తున్నాము. అదే కాకుండా వాళ్ళకి శిక్షణ ఇవ్వటమే కాకుండా వాళ్ళకి టైలరింగ్ మిషన్స్ వచ్చేటట్టు, వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోనే కూర్చుని ఆదాయం వచ్చేటట్టు చూస్తున్నాము. ఇప్పటికి ముప్పై రెండు సక్సెస్ఫుల్ బ్యాచెస్ పాస్ అయ్యాయండి. వెయ్యి ఆరు వందల పది మంది ఈ కోర్సుల నుంచి పాస్ అయ్యి వాళ్ళకి టైలరింగ్ మిషన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళకి ఆదాయం చాలా బాగా రావటానికి మార్కెట్ లింక్ లింకేజీలు కూడా ఇవ్వటం జరిగింది. సో మీ అందరితో, మీ సక్సెస్ఫుల్ ఉమెన్ తో ఈ సమయం గడవటం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
మీరందరూ ఒకటి ఆలోచించాలి, ప్రతిపక్షంలో ఉన్నా కూడా నారా లోకేష్ గారు మంగళగిరి ప్రజలకు, మహిళలకు ఇంత చేశారు. మీ ఎమ్మెల్యేగా ఆయన మంగళగిరిలో ఇంకెంత అభివృద్ధి మరియు సంక్షేమం చేయగలుగుతారు మీరే ఆలోచించాలి ఒకసారి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలంటే నేను ఇప్పుడే చెప్పాను, మహిళల మీద ఎంతో ఫోకస్, మహిళా సంక్షేమం గురించి ఎంతో ప్రాధాన్యత ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరందరూ chandrababu naidu గారి సూపర్ సిక్స్ గురించి వినుంటారు, వినారా లేదా? అందులో మహిళలకి చాలా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. మీకు తెలిసిందే, మీ పిల్లల విద్య కోసం పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. అదే కాదు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఉచిత మూడు సిలిండర్ల స్కీము, అదే కాకుండా బస్ ట్రాన్స్పోర్టేషన్ స్కీమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. యువతులకు ఎవరికైతే పెద్ద చదువుల మీద, చాలా పై చదువుల మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ కలలకు రెక్కలు అనే ఒక ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ద్వారా వడ్డీ ఫ్రీ అంటే జీరో ఇంట్రెస్ట్ లోన్స్ యువతులకి లభ్యమవుతుంది. అదే కాకుండా ఈ లోన్స్ కి గ్యారంటీ కూడా మన chandrababu naidu గారి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. మరొకసారి ఇంత నాకు నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన మహిళలతో, మన మంగళగిరి మహిళలతో సమయం గడపటం నాకు చాలా ఆనందంగా ఉంది. నారా లోకేష్ గారికి నాకు మహిళా సంక్షేమం, మహిళా అభివృద్ధి అంటే చాలా చాలా ముఖ్యం. ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంత చేశారు మంగళగిరికి. తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మీరు నారా నారా లోకేష్ గారిని మరియు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఇద్దరిని చాలా భారీ మెజారిటీతో సక్సెస్ చేస్తారని కోరుకుంటూ, ఆ నమ్మకం తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
నమస్తే అమ్మా, స్త్రీ శక్తి అందరికీ నమస్తే. ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు సామాన్యంగా మహిళలను చూస్తేనే ఉత్సాహం వస్తుంది. మహిళా సాధికారత అనేది చాలా ముఖ్యమైన అంశం. నేను ముందు దానిలోకి వెళ్లే ముందు ఇవాళ మన రాష్ట్రానికే పితృ సమానులైన chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందు తర్వాత నేను ఈ గుంటూరు వచ్చాక మొన్న గుంటూరు ఈస్ట్ లో చాలా స్లమ్స్ ఉన్నాయి. అక్కడ ముస్లిం మంచి మహిళలు ఇలా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ అందరిలోకి నేను సొంతగా వెళ్ళాను అనమాట. అంటే ఒక ఫౌండేషన్ ద్వారా వెళ్ళాను. ఆ వెళ్ళినప్పుడు వాళ్ళని కేవలం వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, కుటుంబంలో ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడిగాను. వాళ్ళు రాజకీయంగా ఎలా చైతన్యవంతమై ఉన్నారు, వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తున్నారు, ఆ ఎక్స్పీరియన్స్ చిన్నగా షేర్ చేసుకుంటా మీతో. నాకు అక్కడికి వెళ్ళినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు సంపాదన ఏమీ లేదు. వాళ్ళందరి ఇంట్లో ఒక మగ మనిషి సంపాదిస్తుంటే మినిమం ఐదు నుంచి ఆరుగురు దాని మీద ఆధారపడి ఉన్నారు. అలాంటి వాళ్ళకి సంక్షేమం ఎంతో అవసరంగా ఉంది. అలాగే కానీ వాళ్ళల్లో ఏదన్నా ఇంటి నుంచి చేయగలిగేది ఏదన్నా ఉంటే తప్పక చేస్తాము అని వాళ్ళు ఎంతో ఉత్సాహం చూపించారు. ఇప్పుడున్న కాలానికి సరుకుల ధరలు ఎలా ఉన్నాయమ్మా? బాదుడే బాదుడా, కరెంటు బిల్లులు కూడా అలాగే ఉన్నాయి కదా. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒకరి సంపాదన చాలదు, రాబోయే తరాల్లో కూడా ఇద్దరు సంపాదించాలి. ఇంట్లో సంపాదన చేసుకోవడానికి మనము అందరూ చదువుకునే అవసరం లేదు, విద్యలు ఉంటాయి, వృత్తి విద్యలు. సో ఆ దిశగా నారా లోకేష్ గారు, బ్రాహ్మణి గారు ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోటరీ తరఫున మేము కూడా అలా చేసేవాళ్ళం. ఇప్పుడు ఫౌండేషన్ తరఫున వీరితో కలిసి ఇంకా పెద్ద ఎత్తున చేయాలని మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో నేను గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాను. సో స్త్రీ శక్తి అనేది మన మంగళగిరి మీదే కనిపిస్తుంది. బ్రాహ్మణి గారు హెరిటేజ్, నేనేమో యూఎల్ లో మేనేజింగ్ డైరెక్టర్, అంటే మా కంపెనీ అది. తర్వాత భువనేశ్వర్ గారు, అందరము ఇక్కడే రెడీగా కనిపిస్తున్నాం. ఇంకా మన ఆపేది ఏమి ఉండదు, మీరు ఓటేయటమే నెక్స్ట్, ఓకేనా? సో ఇట్లా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సొంతగా కాళ్ళ మీద నిలబడాలని ఇలా ఆలోచన ఉందంటే మీకు ఓటింగ్ రాజకీయం మీద కూడా ఉండే ఉండాలని అనుకుంటున్నా. అందరు రెడీగా ఉన్నారా ఓటేయడానికి? బాగా కసిగా ఉన్నారా? సో ఇదే వేరే వేరే అందరు అందరు ఆడవాళ్ళు మనంత తెలివిగా ఆలోచించలేకపోవచ్చు, వాళ్ళు చాలా అమాయకంగా కూడా ఉన్నారు. నేను ఇదే ఫీల్డ్ లో వెళ్ళి వాళ్ళని అడిగాను, అమ్మ మీకు చెయ్యాలంటే గవర్నమెంట్ కూడా మంచి గవర్నమెంట్ ఉండాలి కదా బయట. ఇప్పుడు నేను వచ్చి ఫౌండేషన్ వర్క్ చెయ్యాలనుకోండి, ఒక మంచి గవర్నమెంట్ ఉండాలి, మీరు ఎలా ఎన్నుకుంటారు, మీకు ఓటు ఎలా వేస్తారని అడిగాను. అంటే రెండు గవర్నమెంట్లు పథకాలు ఇస్తున్నాయి, ఒకళ్ళకన్నా ఒకళ్ళు ఎక్కువ ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, మరి ఓటు ఎలా ఇస్తారని అడిగా. లేదా కొంతమంది ప్రలోభానికి కూడా గురి చేస్తున్నారు, అలాంటప్పుడు ఎలా ఇస్తారని అడిగా. వాళ్ళు ఎంత అమాయకంగా చెప్పారంటే ఒక ఓటు ఇటు ఒక ఓటు అటు వేస్తామమ్మా అని చెప్పారు.
అంటే పాపం వాళ్ళు దానిలో కూడా న్యాయం చేయాలని చూస్తున్నారు, సామాజిక న్యాయం. కానీ మీరు అలాంటి వాళ్ళని తారసపడినప్పుడు దయచేసి చాలా గట్టిగా చెప్పండి అమ్మా, అలా చేస్తే కుదరదు. ఎంపీ ఓటు కానీ ఎమ్మెల్యే ఓటు కానీ రెండు సైకిల్కే పడాలి, అప్పుడే అభివృద్ధి ఒకే పదంలో నడుస్తుంది, పైనుంచి కింద వరకు. కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మోడీ గారు మన ఆడవాళ్ళకి ఇంకొక చాలా అద్భుతమైనది చెప్పారు. మనకి ఇప్పుడు అమ్మాయిలు పెళ్లి ఏజ్ ఎంత? ఎయిటీనా? Twenty one. ఎందుకు పెట్టుంటారు అది? మెచ్యూర్డ్ మైండ్ అనా? అమ్మాయిలు పదహారేళ్ళకు కూడా వచ్చేస్తుంది మెచ్యూర్డ్ మైండ్. అదొక్కటే కాదు, ఎయిటీన్ ఇయర్స్ కి మీకు ఇంటర్ కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి కొంచెం జ్ఞానం వచ్చే లోపే పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అవగానే పిల్లలు, ఇక ఆ సైకిల్లోకి వెళ్ళాక బయటికి రావడం చాలా కష్టం. అదే ఇరవై ఒకటి అనుకోండి, కనీసం డిగ్రీ చేసే అవకాశం వస్తుంది వాళ్ళకి, అవునా? సో అలా పైనుంచి కింద వరకు మహిళల గురించి ప్రాధాన్యత ఇచ్చే గవర్నమెంట్ రావాలి, ఒకే లైన్ లో ఉండాలి. సో మీరు అది తెలియజేయండి. అలా అమాయకంగా ఆలోచిస్తున్న వాళ్ళకి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు ఒకే పార్టీ ఉండాలి, అప్పుడే అభివృద్ధి అవుతుంది అని. ఇంకా కొంతమంది ఇంకొక అడుగు ముందుకేసి ఇంకా తెలివిగా చెప్తున్నారు. ఇప్పుడు నేను డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్తున్నా, వెళ్తున్నప్పుడు వాళ్ళని టెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట ఇలాంటివి అడిగి. వాళ్ళు, అమ్మ మరి వేరే పార్టీ వాళ్ళు కూడా వస్తున్నారమ్మా, వాళ్ళు గెలిచాక మీ పార్టీలోనే జాయిన్ అవుతారంటగా అని అన్నారు. నాకు తెలియదే, ఓ అలా కూడా చెప్పి ఓట్లు వేయించుకుంటున్నారు అన్నమాట అని నాకు కొత్తగా తెలిసింది. సో అలాంటివి జరగవు, సైకిల్ గుర్తుకే ఫస్ట్ ఓట్ వేయాలి అని క్లియర్ గా దయచేసి మీరు మిగతా వాళ్ళని కూడా చైతన్యపరచండి. ఈ రెండో ముక్కలు చెప్పుకుంటూ తర్వాత ఇక్కడ ఉంటే మేము ఇక్కడే, నేను కూడా మంగళగిరిలోనే ఉన్నాను, మమ్మల్ని మీరు ఫ్రీక్వెంట్ గా చూస్తారు. ఇక్కడ ఇక్కడే కాదు, మన గుంటూరులో ఎక్కడ అవకాశం ఉన్నా మా ఫౌండేషన్ తరఫున వర్క్ చేసి ఆడవాళ్ళకి అండగా నిలుస్తామని పెమ్మసాని చంద్రశేఖర్ గారి తరఫున తెలియజేస్తున్నా. మీ ఓటుని సైకిల్ గుర్తుకి బలంగా గుద్ది మెజారిటీతో విన్ తీసుకురావాలి. మే పదమూడు మన రాష్ట్రానికి ఒక మంగళప్రదమైన ముహూర్తం. మొత్తం యూటర్న్ తీసుకొని కరెక్ట్ చేసుకోవాలి సమాజాన్ని. ఓకే అమ్మా, thank you.